Hello friends, welcome to my channel Raji Kalyan 9488. ఇలా మామూలు dosa పిండితోనే sponge dosa ఎలాగ వేసానో ఒకసారి చూడండి. మామూలుగా ఉప్పేసి బాగా కలిపేసుకుని 2 గరిటెలు పిండి వేసి అంతే కొద్దిగా స్ప్రెడ్ చేయండి. ఇలా బబుల్స్ వచ్చేదాకా కొంచెం కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఇలా బబుల్స్ వస్తాయి. బబుల్స్ వస్తే మనకు తెలుసుద్ది పైన అంతా కాలిందా లేదా అని. కాలంగానే వెంటనే టర్న్ చేసుకోండి. చాలా బాగుంది sponge dosa. నేను పిండి ఏం చేశానంటే, ఇక పండగ సీజన్ కదా, ఇంట్లో రుబ్బే అంత టైం కూడా ఉండదు మనకి పిల్లలతో. అందుకని బయట మోడల్ dosa పిండి తెచ్చుకున్నాం. ఆ dosa పిండితోనే వేసాను sponge dosa. చాలా బాగున్నాయి. ఇంకా కొబ్బరి చట్నీ చేశాను దీంట్లోకి. నిన్న సాటర్డే కదా, కొబ్బరికాయ కట్టుకుంటాం కదా, కొబ్బరికాయతో కొబ్బరి చట్నీ చేశాను. చాలా బాగుంది కాంబినేషన్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగ షార్ట్ చిన్నగా మీకు తెలుస్తుందని చెప్పి షార్ట్ రూపంలో పెట్టాను. మీరు ట్రై చేయండి, చాలా బాగున్నాయి దోశలు. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel.